Nothing like voting. I will vote for sure. ఇప్పుడు మన అయోధ్య మైదానంలో కూడా అది ఏదైతే హ్యూమన్ చైన్ చేశామో, అప్పుడు కూడా మీకు అందరూ కూడా "I vote for sure" అని చెప్పడం జరిగింది. సో ఈ థీమ్లో మనకి లాస్ట్ ఇయర్ నుంచి మనకి కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. సో ఏదైతే ఈ ఓట్ ఫర్ షూర్ అనే సందేశం ఉంది, అది అందరినీ చెప్పాలి. ఇక్కడ వచ్చి చాలా మంది పిల్లలు ఉంటారు. మీ ఇంట్లో కూడా మీ అమ్మగారు, నాన్నగారు కొంతమంది ఓటు వేయడం లేదు. వాళ్ళని కూడా ఖచ్చితంగా ఈ వచ్చిన ఎన్నికల్లో ఓటు వేయమని చెప్పాలి. ఇప్పుడు తహసీల్దార్ గారు ముందు చెప్పినట్టు ఇంకా చాలా దేశంలో అందరికీ 100% ఓటు అర్హత లేదు. కొన్ని దేశంలో ఇంకా మహిళలకి ఓటు హక్కు లేదు. కొన్ని దేశంలో అది వయసు అర్హతలు కూడా ఎక్కువ ఉంటుంది. కానీ మన దేశంలో 18 క్రాస్ అయిన అందరికీ ఓటు హక్కులు ఇవ్వడం జరిగింది. కానీ పోయిన ఎన్నికలు దాదాపు 70 శాతమే ఓటర్స్ వాళ్ళ ఎన్నికలు ఏదైతే ఓటు హక్కు ఉందో అది నిర్వహించారు. రిమైనింగ్ దాదాపు 30% వరకు వాళ్ళు ఓటు హక్కు నిర్వహించలేదు. సో ఈ ఓటు హక్కుతో పాటు అది మనకు డ్యూటీ కూడా ఉంది, మన బాధ్యతలా ఉంది. అది అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ బాధ్యతలు ఖచ్చితంగా మన ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లో 100కి 100%, 100% ఓటర్స్ వాళ్ళ బాధ్యతలా నిర్వహించాలి, వాళ్ళ హక్కు నిర్వహించి 100% ఖచ్చితంగా ఓటింగ్ చేయాలి. అందరికీ ఓటింగ్ కోసం మన జిల్లాలో కానీ గ్రామ స్థాయిలో కానీ చాలా ఏర్పాట్లు చేస్తుంటాము. ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి, ఆ పోలింగ్ స్టేషన్లో కూడా బేసిక్ ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతున్నాయి. దానికి డ్రింకింగ్ వాటర్ కానీ, బాత్రూమ్ కానీ, ఇలాంటి అన్ని ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతున్నాయి. తర్వాత మీ ఓట్ నమోదై ఉందా లేదా అది తెలుసుకోవడానికి కూడా ఇప్పుడు సాఫ్ట్వేర్స్ ఉంటాయి, యాప్ ఉంది. మీరు కూడా ఇమీడియట్ గా Government Election Commission of India website లో వెళ్ళి మీ ఓట్ ఉందా లేదా, నమోదై ఉందా లేదా అది వెరిఫై చేసుకోవచ్చు. ఒకవేళ ఓట్ లేదంటే ఇంకా కూడా మీరు ఫామ్ 6 పెట్టుకొని ఓట్ నమోదు చేయడానికి అవకాశం ఉంది.